ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రే శమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతయతు. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియగుం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువానీతిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణో హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. మీ తల్లిదండ్రులకు, మీ గురువు గారులకి, వచ్చిన అతిథులకి అందరికీ నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. ఆచమనం చేయండి.
చేతిలో నీళ్లు పోసుకొని మొదట వదిలేసేయండి. తర్వాత మూడు సార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, కేశవాయ నమః విడివిడిగానే. ఓం నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః. మాధవాయ స్వాహ, మాధవాయ నమః. మరలా చేతిలో నీళ్ళు పోసుకొని వదిలేసేయండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి ఇలా పట్టుకొని. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు పరోం. వదిలేసి మమ అనుకోండి. ఉపాత్త సంస్కృతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః వాసరస్తు వాసరః వాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః. చెప్పండి. అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వినాయక వ్రత అంగత్వేన ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వినాయక వ్రత అంగత్వేన అదౌ నిర్విఘ్న పరిసమ అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
రెండు నక్షత్రాలు తీసుకొని నీళ్లు తీసుకొని కరిష్యే అని చెప్పి అక్షతలో నీళ్లు వదిలిపెట్టేసేయండి. మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో అది మనసులో చెప్పుకోండి.
తదంగ కలశారాధనం కరిష్యే. ఆ కలశం తీసుకొని కలశానికి గంధంతో మూడు బొట్లు పెట్టి తర్వాత కుంకుమ పెట్టండి. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేదో అక్షధర్వణః అంగైశయితాः సర్వే కలశాంబు సమాశ్రితాః. ఆ కలశంలో రెండు నక్షత్రాలు వేయండి, ఒక పుష్పం వేయండి. తమలపాకు ఉంటే తమలపాకు, లేదంటే మామిడాకు ఉంటే మామిడాకుతోటి బోర్లించి పట్టుకోండి. ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణాప ఆపః పశువా ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. దేవుడి మీద చల్లండి, గణపతి మీద చల్లండి. దేవం సంప్రోక్ష్య అక్కడ స్వామివారి మీద మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష్య శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతికి బొట్టు పెట్టండి, పసుపు గణపతికి. మనం చేసుకునేది గణపతి పూజ అయినప్పటికీ కూడా ముందుగా పసుపుతో చేసుకున్న గణపతికి చేసుకుని ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి, దాని తర్వాత మన ఇంట్లో గణపతిని ఎన్ని రోజులైతే పెట్టుకుంటాం, మూడు రోజులైతే మూడు రోజులు, ఐదు రోజులైతే ఐదు రోజులు, ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి ముందుగా పసుపు గణపతికి పూజ చేసుకుంటాం. దాని తర్వాత ముఖ్యంగా మన వ్రతానికి సంబంధించిన గణపతికి పూజ చేసుకుంటాం అనమాట. ఆ దీపారాధన చేయండి అమ్మ.